హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. రామాయణంలో ఆంజనేయుడి గురించి, మహాభారతంలో భీముడి గురించి వినే ఉంటాం. మరి కలియుగంలో అటువంటి శక్తివంతమైనటువంటి kodi rammurthy గారి గురించి మరికొన్ని విషయాలైతే ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలియజేస్తాను. ఆయనకి ఎన్నో బిరుదులు, ఎన్నో ప్రశంసలు. మన తెలుగు తేజం ఉత్తరాంధ్ర నుంచి, విజయగాథల ఉత్తరాంధ్ర నుంచి ఎంతో అంటే kodi rammurthy గారి గురించి సినిమా కూడా తీసే ఉద్దేశం అయితే ఉంది. ఆ ఈ మధ్య ఈ మధ్య కొన్ని కొన్ని జరుగుతున్నాయి. ఆయన గురించి పుస్తకం రాసినటువంటి ఆ ఒక వ్యక్తి అయితే ఉన్నారు. ఆ పుస్తకం రాసిన వాళ్ళ యొక్క అబ్బాయి అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం మేడం గారు.
ఆ kodi rammurthy గారికి ఆ మీ నాన్నగారికి అసలు ఏంటి పరిచయం, పుస్తకం ఎందుకు రాశారు?
kodi rammurthy గారు ప్రస్తుతం మన్యం జిల్లాలో వీరఘట్టం అనే కుగ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి గారి పేరు వెంకన్న, తల్లి గారి పేరు కన్నాంబ. kodi rammurthy గారు పది సంవత్సరాల వయసులోనే తండ్రి గారు మరణించారు. మరణించిన తర్వాత ఈయన అల్లరిగా తన బలంతో పిల్లల్ని కొట్టడము, తిట్టడము, లేకపోతే ఎక్కువ చేస్తున్నాడని తన తల్లి తన అల్లరి పోగొట్టాలనే ఉద్దేశంతో విజయనగరంలో ఉన్న శ్రీ కోడి నారాయణ స్వామి నాయుడు గారని తన చిన్నాన్నగారు, kodi rammurthy గారు చిన్నాన్నగారి దగ్గర తెస్తే ఆయన ఇక్కడ బ్రిటిష్ వారి దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారని, ఆయన దగ్గర ఉంటే క్రమశిక్షణ వస్తుందనే ఉద్దేశంతో కన్నంబ గారు రామ్మూర్తి గారిని విజయనగరం తీసుకొచ్చారు.
ఓకే ఓకే
ఆయన ఈ సబ్ ఇన్స్పెక్టర్ గారి పేరు చెప్పుకొని మరింత ఎక్కువ చేసి ఆయన అల్లరితనం ఇంకా పెరిగింది కానీ తరగలేదు.
ఓకే
తరగకుండా ఆయన ఇంకా ఎక్కువ మందిని కొట్టడం కానీ, లేకపోతే అల్లరిగా ఉండడం కానీ, పెంకితనంగా ఉండడం ఆయనలో గొప్పతనం. ఆ దీంట్లో ఒకసారి ఏం జరిగిందంటే ఒక వ్యక్తిని బాగా చితకబాదాడు. చితకబాదడంతో అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఆయన కూడా హైలీగా పోలీస్ కమాండర్లతో అక్కడలో బ్రిటిష్ వారితో ఈయన అరెస్ట్ చేసే ప్రయత్నంలో చేశాడు. దాంతో ఇతను భయపడి కొంత విజయనగరం తోటపాలెంలో ఒక పాడు పడిపోయిన ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరికి వచ్చి తలదాచుకొని ఒక రోజు రాత్రి అంతా అక్కడే గడిపాడు.
ఓకే.
అక్కడ ఖాదర్ సీతారాం బాబా అని ఒక సిద్ధుడు ఉంటే ఆ సిద్ధుడు ఇతన్ని చూసి భుజం తట్టి, నాయన నీకేం కాదు, నువ్వు సామాన్యుడు కాదు, అసామాన్యుడిగా అవుతావు, నీకు కొన్ని మెలకువలు చెప్తానని హఠయోగం, ప్రాణాయామము, ఇంకా కొన్ని మెలకువలు, కొన్ని మంత్రోపదేశం ఇచ్చాడు. అంతవరకు వివేకానందుడు రామకృష్ణ పరమహంస కలవక ముందు ఒకలాగున్నాడు, రామకృష్ణ పరమహంస కలిసిన తర్వాత ఒకలాగున్నాడు. అదేవిధంగా మనం అంతవరకు కూడా సిద్ధుడిని కలవక ముందంతా kodi rammurthy ఒకలాగా ఉండేవాడు. ఆ తర్వాత ఇతని శక్తి యుక్తులు పూర్తిగా చేంజ్ అయ్యాయి.
Okay.
Change అయ్యి ఆ తర్వాత మంచి బుద్ధి కుశలత కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన చాలా విషయాలు నేర్చుకున్నాడు. అల్లరిగా కాకుండా పెంకితనంగా బలంగా ఉండాలనే విషయాలన్నీ నేర్చుకొని విజయనగరం ఎంఆర్ కాలేజ్లో అప్పుడే మన అలక్ నారాయణ గజపతిరాజు గారు బ్రాంచ్ కాలేజీ అనేది ఓపెన్ చేసి ఇక్కడ ఆయన్ని వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఉండమని అడిగారు.
ఓకే.
అడిగితే ఆయన వ్యాయామ ఉపాధ్యాయుడిగా మన ఎంఆర్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత కొన్నాళ్ళు ఆయనకి మద్రాసు వెళ్ళి మరికొన్ని మెలకువలు తెలుసుకోమని మనవారే ఇక్కడి నుంచి మద్రాసు పంపించారు.
Okay.
మద్రాసులో కూడా వ్యాయామాలన్నీ నేర్చుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయనకి పొట్టి పంతులు గారు అన్న వారితో పరిచయం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఈయన సర్కస్ కంపెనీ పెట్టాలన్న ఆలోచన వారికి వచ్చింది. kodi rammurthy గారి యొక్క శిష్యుల్లో ఒకరు శ్రీ నాగమల్ల పైడిరాజు మేషారు.
ఓకే.
వారి యొక్క డైరెక్ట్గా శిష్యుడు మా నాన్నగారు. పైడిరాజు మేషారిని కూడా నేను చూశాను, నేను కూడా ఆయన దగ్గర కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అయితే మా నాన్నగారికి అత్యంత ప్రీతిమైన అతను కనుక కొన్ని విషయాలు ఆయన చెప్పారు. పైడిరాజు మేషారు kodi rammurthy గారు చేసే కొన్ని ఫీట్లు ఈయన చేసేవారు. తర్వాత మా నాన్నగారు ఒకటి రెండు చేశారు, అందులో ఒకటి నేను కూడా చేశాను. కనుక ఆ విధంగా మాకు షాండోలు అంటే గొప్ప అభిమానం, గొప్ప ప్రేమ, అలాగ అవ్వాలనే ఒక తపన.
Okay.
ఆ తపనతోనే మా నాన్నగారు kodi rammurthy గారి జీవిత చరిత్రాన్ని ఇంతవరకు ఎవరూ రాయలేదు కనుక రాయాలి అని బుక్ రూపంలో రాశారు. ఒక ఇరవై పాతిక సంవత్సరాల కిందటే రాశారు. దాన్ని నేను హిందీలో తర్జుమా చేయాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలం సినీ డైరెక్టర్లు కూడా నాకు వచ్చి కలవడం, కలిసి దగ్గుబాటి రానా గారితో సినిమా తీయాలనే ఆలోచనతో ఉన్నాము కనుక వివరాలు తెలియజేయండి అన్నారు. తప్పకుండా అని చెప్పి నాకు తెలిసిన విషయాలన్నీ కూడా వారికి తెలియజేశారు మేడం గారు.
ఓకే. మనం మామూలుగా ఇప్పుడు అంటే జిమ్కి వెళ్ళిన ఆ శరీరం చాలా పెద్దగా అవ్వాలి అని అంటే ప్రోటీన్ డైట్ కోసం మ్యాక్సిమం అయితే నాన్ వెజ్ మీద డిపెండ్ అవుతాం. అప్పట్లో అయితే మరి వెజిటేరియన్ తినేవాళ్ళంట. పుస్తకంలో ఏమని రాశారు మీ నాన్నగారు?
కోడి రామ్మూర్తి.
kodi rammurthy గారు మీరు అన్నట్టుగా చాలామంది అనుకుంటారు అంత పర్సనాలిటీ అంత ఉన్నాడంటే చాలా ఎక్కువ ఫుడ్ తీసుకుంటాడు, ప్రోటీన్స్ కానీ ఇంకేవో కానీ ఏవో వాడుంటారు అనుకుంటారు. కానీ ఆయన పూర్తి శాకాహారి, పూర్తి శాకాహారి.
ఉమ్.
ఆయన దేశ విదేశాలు కూడా తిరిగారు కానీ ఎక్కడా కూడా ఆయన మాంసం ముట్టలేదు.
ఉమ్. ఓకే.
ఆయన పూర్తి శాకాహారి, పెరుగు అన్నం, మన దీంట్లో ఉండే ఆరోగ్యకరమైనటువంటి మన వస్తువులు తీసుకున్న శాకాహారమే తీసుకున్నారు తప్ప ఎక్కడ కూడా మాంసాహారం ముట్టలేదని మాత్రం ఉందండి.
ఓకే. అంటే అప్పట్లో కూరగాయలు కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఈ వీటితోనే ఆయన అంత బాడీ బిల్డింగ్ అయితే చేశారు అని పుస్తకాల్లో అయితే రాశారని అయితే చెప్తూ ఉన్నారు. సర్కస్ అన్నారు, సర్కస్ లో ఎటువంటి చేస్తూ ఉంటారు kodi rammurthy గారు?
ఇవ్వడం జరిగింది.
కొన్ని చెబితే.
kodi rammurthy గారు తుని మహారాజు గారి దగ్గరికి వెళ్ళి తన విషయాలు ఏవో చెప్పి చెబితే ఆయన సింగిల్ పోల్ సర్కస్ అనేది నెలకొల్పడానికి ఆయన ఆర్థిక సహాయం అందించి టెంట్లు గట్ట ఇచ్చి రెండు పుళ్ళు, తర్వాత నాలుగు ఒంటెలు, ఓ పదిహేను కోతులు, ఒక పదిహేను మంది స్త్రీలు, ఓ పదిహేను మంది పురుషులు, వీళ్ళందరితో సింగిల్ పోల్ సర్కస్ నడిపారు.
ఉమ్.
నడిపిన తర్వాత బాగా పేరు వచ్చిన తర్వాత అది సర్కస్ రామూర్తి సర్కస్ అని పేరు రావడం ఆయనకి నచ్చక మళ్ళీ వాళ్ళలో వారికి విభేదాలు రావడం, మళ్ళీ ఇతనన్నీ ఆయనకి ఇచ్చేయడం, మరలా ఇతను అవన్నీ మళ్ళీ సంపాదించుకోవడం, సర్కస్ని మళ్ళీ తీసుకెళ్ళడం గట్రా చేశారమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే ఎటువంటి చేసేవాళ్ళు సర్కస్ లో? అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ అంటే ప్రేక్షకుల్ని.
అంటే అంటే ఎక్కువగా చెప్పుకోదగ్గవి ఈయన మొట్టమొదటి విజయనగరంలో బల ప్రదర్శన చేశారు. దీని తర్వాత బాగా చెప్పుకున్నది మద్రాసులో.
ఉమ్.
మద్రాసులో అప్పుడు ఐదవ జార్జ్, పంచమ జార్జ్, కింగ్ జార్జ్ అనమాట. కింగ్ జార్జ్ గారు మద్రాసులో ఉన్నారని తెలిసి ఈయన కింగ్ జార్జ్ గారి దగ్గరికి వెళ్ళి నేను ఒక బల ప్రదర్శన చేస్తానండి అని చెప్పి కొన్ని బల ప్రదర్శన తను తన వస్తాదులతో చేయించి ఈయన మాత్రం గుండెపై పెద్ద ఏనుగుని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఛాతీపై నిలబెట్టుకోవడం అది చాలా గ్రేట్ అనమాట ఆ విషయం.
ఉమ్. ఉమ్.
అది చేయడం ఆ చక్రవర్తి గారికి నచ్చి ఇండియన్ షాండోగా బిరుదివ్వడం, ఆయనకి ఒక కోటు కుట్టించి దాని మీద అన్నీ కూడా గోల్డ్ పథకాలన్నీ కూడా అన్నీ వేయించి తయారు చేయించి ఆయనకి ఇవ్వడం. తర్వాత కార్ స్టాపింగ్ కూడా అదే మద్రాసులో జరిగితే ఈయన గొలుసులతో కట్టి కార్లు రెండు ఆపితే, అలా కాదు ఆపడం రామూర్తి, ఓపెన్ ఛాలెంజ్గా నీకు చెప్తున్నాను, కారు నా కారుని నేను స్వయంగా డ్రైవ్ చేస్తాను, ఆ కారును నా కారును నువ్వు ఆపగలిగితే నీకు మరి తిరుగులేదని నేను ఇక్కడే అనౌన్స్ చేస్తానని ఆయన ఛాలెంజ్ విసరడం, దానికి ఇతను స్వీకరించడం, వెంటనే తన కారు స్టాపింగ్ చేయడం కూడా ఆ రోజు చాలా హైలైట్గా అయ్యింది.
ఉమ్.
అది భారతదేశం అంతా కూడా మారుమోగింది, పత్రికల్లో అన్నింటిలో కూడా రావడం జరిగింది.
ఓకే. అంటే స్పెయిన్ లో బుల్ ఫైట్ అంట, దాని గురించి పుస్తకంలో ఏమని చర్చించారు సార్?
ఇక్కడ తర్వాత ఆయన కొన్ని విదేశాలకు వెళ్ళినప్పుడు స్పెయిన్లో జరిగిన సంఘటన ఏంటంటే, మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం.
అవును, Baahubali for example bull fight అనేది కొమ్ములు విరిచేస్తాయి సైలెంట్ ఉంటా, కానీ ఇక్కడ రియల్ గా చేశారంట.
కానీ బుల్ ఫైట్ ఏంటంటే ఒక ఎర్ర క్లాత్ని చూపించి ఆ ఎద్దుని పరిగెట్టిస్తుంటారు. పరిగెట్టించి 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 ఒక గంట గడియ తర్వాత ఆ బుల్లు పడేస్తారు.
ఉమ్,
పడేసి విజయం సాధించామంటారు. కానీ ఇతను అలాగా చేయడం గొప్ప కాదు అని అన్నాడు. గొప్ప కాదు అంటావా, నువ్వు చేసి చూపించు అని అన్నారు.
ఉమ్,
రెండవ రోజు తను పూర్తిగా తన బట్టలే ఎర్ర దుస్తులు ధరించి బుల్ ఫైట్కి దిగాడు.
ఉమ్. ఓకే
దిగి ఈయన బుల్ ఎంతసేపు పరిగెడుతుందో ఇతను ఎంతసేపు పరిగెట్టాడు. తనకే ఆయాసం వస్తుంది, నాకు ఆయాసం వస్తుంది, నేను శక్తిహీన అవుతాను, అది శక్తిహీన అవుతాను, అప్పుడు చూపిస్తానని చూపించి చేసి ఒక గంట పాటు తర్వాత తన రెండు కొమ్ముల్ని విరిచేసి విరిచేసి దాన్ని అక్కడే దాన్ని చంపాడు అనమాట.
ఓకే.
అది అది కూడా చాలా చాలా దేశ విదేశాలన్నీ కూడా మారుమ్రోగింది. ఇప్పటికీ కూడా మనం అలా చేసిన వ్యక్తి నేటికి కూడా లేడు.
ఉమ్, ఓకే. అంటే విజయనగరంలో ఒక పార్క్ ఉందని విన్నాను, అది ఆయన పేరు మీదుగానే ఆ సొసైటీ ఏర్పడిందా? దాని స్టోరీ ఏంటి సార్ అసలు?
విజయనగరంలో kodi rammurthy వ్యాయామశాల అనేది ఉంది.
ఉమ్,
అది తన శిష్యుల్లో ఒకరని చెప్పాను కదా మేడం, నాగమల్ల పైడిరాజు గారు.
ఉమ్, ఓకే.
నాగమల్ల పైడిరాజు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మన ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు వారు ముఖ్యమంత్రి అయ్యే సమయంలో ఈయన ఆయన kodi rammurthy పార్క్ పెట్టాలనే ఉద్దేశంతో కొన్ని బల ప్రదర్శనలు ఈయనకి కొన్ని వచ్చు, తన వస్తాదులతో హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియం తీసుకెళ్ళి నాటి మన ఆనంద గజపతి రాజు గారు విద్యాశాఖ మాత్యులుగా, అశోక్ గజపతి రాజు గారు ఎమ్మెల్యేగా ఉంటున్న సమయంలో వెళ్ళి ఈయన కూడా కొన్ని ఫీట్లు చేసి అందులో హైలైట్ అయింది సేమ్ kodi rammurthy గారు చేసినట్టుగా గుండెలపై ఏనుగులు ఎక్కించుకోవడం అనేది ఈయన కూడా చేశారు.
ఉమ్,
అది చూసి అబ్బురపడ్డ మన ఎన్టీ రామారావు గారు, ఇలాంటి వాళ్ళకి ఏదైనా మనం చెయ్యాలి, ఇలాంటి శక్తివంతులు ఉన్నారు, మన భారతదేశమే గర్వించదగ్గాది అని ఆయన చెప్పి మన విజయనగరంలో నెలకొల్పండి అని సూచనతో మనకి మన వాళ్ళు kodi rammurthy పార్క్కి మున్సిపాలిటీ జాగా ఇవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది దాని మీద ఆ నెలకొల్పడానికి పైడిరాజు మేషారే స్థాపించడం, ఆయనే ఆ వ్యాయామం నేర్పడం, చాలామందిని అంతర్జాతీయ స్థాయికి కూడా వెయిట్ లిఫ్టింగ్ కానీ బాడీ బిల్డింగ్ కానీ వెళ్ళారంటే ఆ వ్యాయామశాల ఉండడమే మొదటి కారణం అండి.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే ఇప్పటికీ విజయనగరంలో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎంతో మంది అయితే ఆ వెయిట్ లిఫ్టింగ్ లో అయితే ఛాంపియన్స్ అవుతున్నారు అయితే సార్ చెప్తున్నారు. ఆ ఇంకా అంటే మీరు, నేనైతే కొన్ని విన్నాను, ఆ ఇత్తడి ప్లేట్ని ఇలా చేత్తో ఇలా చేశారంట, అది రాసారా పుస్తకంలో?
రెండు వేలు రెండు వేలతోనండి ఇలా పట్టుకొని ఇత్తడి పళ్ళాన్ని రెండు వేలతో ఇలాగా చించేస్తారు.
ఉమ్. ఉమ్.
అలాగే కంటితో ఇనప ఊసలు ఉంచడం, కంటి ఇక్కడ పెట్టి ఇనప ఊసలు గట్టిగా వంచడం.
ఓకే.
అలాగే బలమైన చైన్ని పూర్తిగా గుండెలకి కట్టుకొని దాన్ని తాళం వేసేస్తారు. వేసిన తర్వాత గట్టిగా అనేసరికి అవి ఎగిరి తెగిపోయి పడతాయి.
ఉమ్.
ఆ విధంగా చేయడం. అలాగే ఒక ఐదు వందలు వెయ్యి కేజీలు బరువైన రాయిని మన గుండెల మీద పెట్టి మన సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన విధంగా అది సుత్తులతో కొడితే ఓ పావు గంట పాటు అది ఇరిగినంత వరకు వాళ్ళు ఉండి ఆ తర్వాత విరిగిన తర్వాత వాళ్ళు లేచేవారు.
ఉమ్. Yes yes.
అది ఒక యోగా మంత్రమో ఆయనకు అమోఘమైన శక్తో ఇలాంటివి వీరు కూడా చేశారు. కానీ గతంలో అతను ఇంకా అంతకన్నా కష్టమైన కూడా చేసేవారు వారు తన శిష్యు బృందం.
Okay. రైలు ఇంజిన్ ఆపారంట, అది ఏ సందర్భంలో?
ఆ రైలు ఇంజిన్ ఆపినట్టుగా మనకి విశాఖపట్నంలో ఆర్కే బీచ్ దగ్గర kodi rammurthy గారి యొక్క స్టాచ్యూ కూడా ఉంది, మనం చూడవచ్చు.
ఉమ్.
అది రైలు ఇంజన్ని ఒంటి చేత్తో ఆపినట్టుగా అందులో తెలియవస్తుంది.
ఓకే.
ఇంకా ఆయన చేసినవి కొన్ని చారిత్రక ఘట్టాలు కాశీ మజిలీ కథల్లాగా అయిపోయాయి. కానీ కొన్ని అయితే నా దగ్గర ఉన్న పుస్తకం ప్రకారంగా అయితే మాత్రం అక్షర సత్యాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఆ రోజు పత్రికలో పడినవి, యాజ్ టీజ్గా ప్రింట్ చేసినవి, ఆ రోజు ఉండే కొన్ని ఫొటోస్ మనం పుస్తకంలో చూడవచ్చమ్మా.
ఓకే. ఉమ్. ఓకే. అంటే ఇవన్నీ సార్ మీరు ఒక ఒకటి చేశాము అని చెప్పారు, అంటే గుండెల మీద అంత వెయిట్ ఉన్నటువంటి రాయిని మోయటం, అది ప్రమాదకరం కాదా చేస్తే?
ప్రమాదమే మేడం గారు.
ఉమ్.
ఇవి షాండో ఫీట్లు అంటేనే ఒక విధంగా ప్రాణాపాయమే. అంటే చావుకి ఎదురెళ్ళడమే. చావుకి ఎదురెళ్ళి అదో ఇదో మనం అనుకున్నట్టుగా దమ్ము, ధైర్యం, బలము అన్నీ ఉండాలి.
ఉమ్. ఓకే.
అన్నీ సమపాల్లో ఉంటేనే ఆ పని చేయగలం. లేని యెడల మొత్తం చెవులోంచి ముక్కులోంచి రక్తం వచ్చి స్పాట్లోనే చనిపోతాం.
ఓకే.
మరి ఇంకొక క్షణం కూడా టైం ఇవ్వకుండా చనిపోతాం. ఇలాగా కొందరు చేసిన వాళ్ళు కూడా ఏమయ్యారంటే గుండెకి వెళ్ళే రక్తనాళాలు క్లాట్ అయిపోయి చనిపోవడం కూడా జరిగిందండి.
ఓకే. దాసన్నపేట ఆంజనేయ స్వామి కోవెల్ల ఉన్న ఆంజనేయ స్వామికి అలాగే kodi rammurthy గారికి అంటే ఏంటి, అంటే ఆ గుడికి kodi rammurthy గారికి ఉన్న సంబంధం?
ఆయన బల ప్రదర్శనలు మొదలు పెట్టాలి అనుకున్న సమయంలో మన దాసన్నపేట దగ్గర ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఈ వస్తాదులందరూ దండం పెట్టుకొని కబడ్డీ పోటీ పెట్టుకోవడం, ఆ కబడ్డీ పోటీల్లో వీళ్ళు విజయం సాధించడం, అలాగే సర్కస్ ఫీట్లు మొట్టమొదటి అక్కడే చేయడం, ఇంట గెలిచి రచ్చ గెలిచాం అనేటట్టుగా ముందు ఇక్కడ చేద్దాంరా, ఇక్కడ చేసిన తర్వాత మనకి తిరుగులేదు, విజయనగరంలో మరి ఇంకెవరైనా లేరు, మనమే ఉన్నాం అనుకుంటే ఇంకా అక్కడి నుంచి మొదలు పెడదామని అక్కడి నుంచి దేశ విదేశాలు వెళ్ళారని మనం తెలియజేస్తుందమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే. మరి ఆయన వివాహం, పిల్లలు, దాని గురించి చెప్పండి సార్. ఆయన ఎప్పుడు పుట్టారు?
ఆయన ఆ జన్మం ఆ జన్మం కూడా బ్రహ్మచారిగానే ఉన్నారు. kodi rammurthy గారి యొక్క జననం మూడు నవంబర్ పద్దెనిమిది వందల ఎనభై మూడు మరణం తెల్లవారితే భోగి రోజు తెల్లవారితే సంక్రాంతి అనమాట. పద్నాలుగో తారీఖు జనవరి పంతొమ్మిది వందల నలభై రెండులో మరణించినట్టుగా నిర్ధారణ అయితే ఉన్నాయి.
ఓకే. అంటే అప్పుడు రాజుల హవా నడిచేది. ఈయన ఇంత సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తుంటే ఎవరు ఆపలేదా ఆయనకంటూ? అంటే శత్రుత్వాలు కూడా ఉంటాయి కదా సార్, మనం ఒకరు సక్సెస్ అవుతుంటే. అలాంటి సందర్భాలు ఏమైనా పుస్తకంలో ఉన్నాయా?
ఈయన ఎవరితో కూడా శత్రుత్వాలు లేవండి. రాజులు మహారాజులు అందరి దగ్గర మంచి మన్ననలు పొందారు.
ఓకే.
మన విజయనగరం రాజుగారికి అత్యంత ప్రీతిపాత్రుడు మన పేర్ల రామ రామూర్తి శెట్టి గారని ఉన్నారు. వారు kodi rammurthy గారు చాలా ఇల్లు ఇల్లు కూడా దగ్గర దగ్గర మీకు తెలిసే ఉంటుంది, పేర్ల వారి ఇల్లు అని విజయనగరంలో కన్యకా పరమేశ్వర కోవిల్ దగ్గర ఉంది. ఆ దగ్గరలోనే kodi rammurthy గారు కూడా ఉండేవారు. ఒకసారి ఏం జరిగిందంటే వారి ఇంటి ముందు ఒక పెద్ద ఎద్దు కాలువలో పడిపోయి ఉంది. ఇరవై మంది పెద్ద వస్తాదులు లాంటి వాళ్ళని లేపడానికని ఆ పేర్ల వారు తీయండి పడిపోయింది అని అంటే, ఆ సమయంలో రామ్మూర్తి గారు అక్కడికి వస్తున్నప్పుడు చూసి, ఏ మీరందరూ లేకండి, మా షాండో వస్తున్నాడు నా మిత్రుడు, ఏ రామూర్తి kodi rammurthy తీవయ్యా ఎద్దుని అంటే ఆయన అప్పటికప్పుడే దాన్ని చూసి వెనక్కి లాగి దాన్ని తీశాడు.
ఓకే.
అంటే ఇది అప్పటికప్పుడు చేయవలసిందే కానీ ఎవరో ఒక మనం ఒక రకంగా డిజైన్ చేసుకొని చేసే పని కాకుండా తన బల ప్రదర్శన అప్పటికప్పుడు చేసి చూపించే మహా వ్యక్తి శ్రీ kodi rammurthy గారు.
ఓకే.
అలాగే ఆయనకి ఎన్నో రకమైనటువంటి, అంటే ఎప్పుడైతే మన పేరు ప్రఖ్యాతులు పెరుగుతున్నాయో శత్రుత్వాలు కూడా పెరుగుతాయి.
అవును.
ఆయన ఇక్కడ కింగ్ జార్జ్ గారు చేసిన తర్వాత లండన్ వెళ్ళినప్పుడు బెంజమిన్ అనే వ్యక్తి ఇతన్ని నమ్మించి, ఇంతకన్నా మంచి మంచివి నువ్వు లండన్లో చేస్తే ఇంకా మంచి పేరు వస్తుందని చెప్పి నమ్మించి లండన్ తీసుకెళ్ళాడు. లండన్ తీసుకెళ్ళినప్పుడు ఈ ఎలిఫెంట్ ఫీట్ ఏనుగుని గుండెల మీద ఎక్కించుకునే ప్రయత్నం చేసినప్పుడు చెక్కబలని తయారు చేసి కాస్తంత ఏనుగు ఎక్కినప్పుడు బలహీనంగా ఉండి చెక్కబలని చేసి విరిగిపోయేటట్టుగా చేశాడు. ఆ చేయడం వల్ల kodi rammurthy చనిపోలేదు, కానీ తన పక్కటెమిటి విరిగిపోవడం, లండన్లో వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, మళ్ళీ బాగు చేయించడం, మళ్ళీ ఆయన ఒక రెండు నెలల్లో మళ్ళీ కోలుకోవడం, మళ్ళీ కోలుకున్న తర్వాత అక్కడే లండన్లో ఉండే మహారాజు గారి దగ్గరికి వెళ్ళడం, ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెబితే ఎక్కడైతే తన కోటుని అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడో బెంజమిన్ మళ్ళీ అలాంటిదే తయారు చేసి వాళ్ళు ఇతన్ని సన్మానించి మళ్ళీ వాళ్ళ దేశానికి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో మళ్ళీ మన దేశాన్ని పంపించడం కూడా జరిగిందండి.
ఓకే. ఓకే.
అలాగే రంగూన్లో మనకి ఇప్పటికీ కూడా రంగూన్ రౌడీ అని పేరుంది.
అవును.
ఈయన రంగూన్ వెళ్ళేటప్పుడు కూడా ఈయన ఒక్కడిగా చంపలేము అని మత్తు మందు పెట్టి చంపాలని ఈయన ఫుడ్లో విషం కలిపి పెడితే దాన్ని తెలుసుకున్న ఈయన దాన్ని ఆ హఠయోగం ద్వారా ఈ మంత్రోపదేశం ద్వారా ఆ ఫుడ్ అంతా కరిగించేసుకొని ఆయన మళ్ళీ బతికి బయటపడ్డారు. అలాగే ఇంకొక చోట మూడు అంతస్తులు మేడ నుంచి గెంతి అక్కడ ఉన్న వాళ్ళందరూ తన్ని పరుగు పరుగున వెళ్ళి మళ్ళీ ఈయన బయటకు వచ్చారు. ఇలాంటి రెండు మూడు చోట్ల జరిగాయి. జరిగినప్పటికీ కూడా ఈయన ఎక్కడా కూడా తన బల ప్రదర్శనలో కానీ ఎక్కడ ఆపకుండా చిట్ట చివరికి విజయనగరంలోనే వచ్చి విజయనగరంలోనే పెద్ద కాళ్ళప్పన్న అని కాళ్ళప్పన్న గారు వీళ్ళందరూ కూడా తన చితికి మంట పెట్టడం కానీ, మరి చివరి రోజుల్లో ఆయనకి కాంటి కాలుకి చిన్న దెబ్బ తగిలి కోతిపుండు బ్రహ్మరాక్షస అయినట్టుగా చిన్నదే కదా అని ఆయన తేలిగ్గా తీసుకోవడం, చివరికి ఆ కాలు తీసేయడం, తీసేయడం తర్వాత ఒంటి కాలుతో బ్రతకలేను అని అనుకోవడం, ఆ తర్వాత అతను తను చాలించాలని మనసులోకి రావడం, అలాగా పంతొమ్మిది వందల నలభై రెండులో జనవరి పద్నాలుగున మరణించినట్టుగా మనకు తెలుస్తుంది మేడం గారు.
పుస్తకం రాశారు కదా, అందులో ఆయన శిష్యులకి ఏమైనా ఏమని బోధించేవారు, ఏమైనా స్లోగన్స్ ఉన్నాయా సార్?
ఎప్పుడు కూడా ఒకటే చెప్పేవారండి, ఎక్కడికి వెళ్ళినా తన్ని రెండిరా, తాపులు తినకండిరా.
ఓకే.
ఏమంటే మనం బలమే, మన బలమే మన జీవితం, మన బలహీనతే మన మరణం.
ఓకే.
కనుక మనం బలహీనంగా అయ్యామంటే ప్రతి వారికి మనం చులకనవుతాం. మన శక్తిని కాపాడుకోవాలి, మన శక్తిని ఉండాలి. శక్తి ఉండాలంటే శక్తిగా మనం బలంగా ఉండాలి అని చెప్పేవారు. అలాగే చివరిలో ఏం చెప్పేవారంటే, ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, కానీ మన మరణం అనేది ప్రపంచానికి తెలియాలి.
ఓకే.
అంటే మన జీవితంలో ఏదో సాధించే పోవాలి తప్ప సాధించకుండా పోవడం అనేది ఆయనకి నచ్చని పని.
ఓకే.
అది చివరి వరకు అదే నమ్మేవారు. చివరికి కూడా ఆయన మరి ఆయనకి ఆయనకి ముందు గురువు అనేవారు ఎవరు లేరు, గురువులు అంటూ లేరు. ఈయన శిష్యులే తయారు చేసుకున్నారు తప్ప ఈయన గురువు గారు ఎవరు అనేవారు లేరు. అలాగే వరల్డ్ ఫేమస్ గామా అని మన కుస్తీ ఫైల్మాన్ ఉన్నారు. ఆయన విదే దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద వస్తాదులందరినీ ఓడించాడు.
అవును.
అది ఫైల్లో మనకి రికార్డ్ అయ్యి ఉన్నాయి. కానీ ఆయన విజయనగరం వచ్చి గామా ఫైల్మాను kodi rammurthy గారితో కుస్తీ పట్టాలనే కోరిక ఉంది అతనికి. కనుక అతనితో కుస్తీ పట్టి ఆయన ఓడిస్తారనుకొని విజయనగరం వచ్చారు. విజయనగరం వచ్చి రెండు మూడు రోజులు ఇక్కడే బస చేశారు. చేసిన తర్వాత ఆయనతో కుస్తీ పట్టడానికి నేను ఆయనతో కుస్తీ నేను చేయలేను, ఎందుకంటే నిన్న రాత్రే ఆయన్ని చూశాను, ఆయన చూసిన తర్వాత నాకు ఆయనలో నాకు దేవుడు కనబడ్డాడు, నేను ఆయన గురువుగా ఉండిపోతాను అని చెప్పి ఆయన శిష్యుల్లో ఒకటిగా గామా ఫైల్మన్ చేరిపోవడం. ఆయన ఫోటోలు కూడా మన దగ్గర ఉన్నాయండి.
ఓకే.
మధ్యలో kodi rammurthy గారు కూర్చోవడం, చుట్టూ వాళ్ళ శిష్యుల్లో గామా గారు ఒకరుగా ఉండడం.
ఓకే. అంటే ఇంత సీరియస్ గా ఈ బల ప్రదర్శన ఇది కాకుండా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా ఆయన లైఫ్ లో?
ఒకసారి మనకి బారంపూర్ అనే దగ్గర సర్కస్లో సర్కస్ అవుతుండగా ఈయన ఫీట్లు ఏదో చేసి ఈయన రెస్ట్ తీసుకుంటున్నారు టెంట్లో. తీసుకునేసరికి ఒక పులి బోన్లోంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి ఆడియన్స్ మీదకి వెళ్ళి పడిపోతుందట.
పడిపోయేసరికి ఈ సర్కస్ చేసిన వాళ్ళందరూ కూడా చల్లా చెదురు అయిపోయి దాన్ని ఏదో అదిరించారు, బెదిరించారు, కానీ చేయలేకపోయారు. చేయలేకపోయి ఒరే రామూర్తి గారిని పిల్లంటారా, kodi rammurthy గారిని పిల్లంటారా అంటే వెంటనే పిలిచేసరికి ఈయన బయటకు వచ్చి ఆ టైగర్ వైపు చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి వెళ్ళు వెళ్ళు బోన్లోకి వెళ్ళు అని గట్టిగా గసిరేసరికి ఆ అంత పెద్ద పులి కూడా ఒక పిల్లి మాదిరిగా మళ్ళీ బోన్లోకి వెళ్ళి కూర్చోడ్డుపోవడం, అక్కడ ఆడియన్స్ అందరికి కూడా ఇతను సామాన్యుడు కాదు, ఈయనలో ఏదో అసామాన్యమైన శక్తి ఉంది, ఇతను దైవాన్ని సంభూతుడని కూడా ఆ రోజు ఆడియన్స్ అందరూ కూడా నమ్మి ఈయన్ని దండం పెట్టారు. అలాగే అక్కడక్కడ ప్రదేశాల్లో కూడా నేను విన్నది ఏంటంటే టెంట్లో ఇతను పడుకుంటే ఈయన చూడటానికి కొంత డబ్బులు ఇచ్చి చూసేవారట.
ఓకే.
ఆయన టెంట్లో పడుకుంటే రామూర్తి గారు ఎలా ఉంటారు ఎలా ఉంటారంటే, అగో టెంట్లో పడుకున్నారు లేస్తే ఒప్పుకోరు అని అంటే, అయితే ఎంతో కొంత డబ్బులు ఇవ్వంటే వాడు డబ్బులు ఇస్తే టెంట్లో చూసి మహానుభావుడు అనుకుని దండం పెట్టుకొని వెళ్ళిపోతుండేవారట.
Okay.
ఇది సామాన్య మానవులకి జరిగే విషయం కాదు. అలాంటి గొప్ప విషయాలు కూడా వారిలో ఉన్నాయి. ఆయన చూసి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆయనలా శక్తివంతుడు అయ్యి దేశానికి పేరు తీసుకురావాలి, ప్రపంచానికి పేరు తీసుకురావాలి. పేరు తీసుకొచ్చిన వ్యక్తి, ఆ వ్యక్తిని మనం గొప్పగా చెప్పుకోవాలంటే ఈ రోజుల్లో అయితే సీరియల్లే చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, పుస్తక రూపం కూడా తగ్గిపోయింది, పుస్తక పఠనం కూడా తగ్గింది. కనుక త్వరలో మనకి సినిమా రూపం కూడా అవుతుంది. ఆ సినిమా రూపం అయితే మొత్తం ప్రపంచానికి అంతటికీ కూడా తెలుస్తుంది. ఆ స్ఫూర్తితో చాలామంది తయారయ్యే అవకాశం అయితే ఉంది. యువతని మంచిగా బాగా తయారు చేసుకోవాలి. శక్తియుక్తుల్లో కూడా అన్ని విషయాల్లో కూడా భారతదేశం ముందుకు వెళ్ళాలంటే గతంలో అయితే మనకి ఇంగ్లాండ్లో కానీ ఇతర దేశాల్లో అట్లాస్ అని, తర్వాత హీమ్యాన్ అని, హెర్క్యులస్ అని ఉన్నారు తప్ప భారతదేశం నుంచి ఒకే వ్యక్తి, ఆయన ప్రొఫెసర్ kodi rammurthy గారు మాత్రమే. అతను మన ఆంధ్రుడు అవడం చాలా గర్వించదగ్గ విషయం. ఆయనకి ఒక గురువు లేకుండా ఆయన అంత అద్భుతమైన శక్తిగా తయారంటే ఆయన ఒక జగదేక వీరుడు అని చెప్పక తప్పదు. అంత మహోన్నత వ్యక్తి కోసం అందరికీ తెలియజేయవలసిన అవసరం మనకి ఎంతైనా ఉందనే అభిప్రాయంతో ఈరోజు ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం, మేడం గారు ఈ విషయాలన్నీ కూడా నాతో చెప్పించడం జరిగింది. ఇది ప్రపంచాన్ని చాటి చెప్తామనే ముఖ్య ఉద్దేశం అయితే మాలో ఉంది.
Thank you so much sir. ఇంత టైం కేటాయించి అంటే ఒక ముందు ఒక స్టెప్ వేసి మీ నాన్నగారు రాసినటువంటి దాన్ని మేము ఎందుకు ఆచరించాలని కూడా అనుకోవచ్చు, కానీ మీరు దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నందుకు కృతజ్ఞతలు సార్. చూశారు కదండి, అంత గొప్ప వ్యక్తి మన తెలుగు తేజం అనమాట. ఉత్తరాంధ్ర నుంచి అయితే వెళ్ళారనే, అంటే అంత పెద్ద స్థాయికి ఎదిగారనే చెప్పుకోవాలి. అటువంటి ఉన్నతమైనటువంటి స్టోరీల్ని మనం సమాజానికి తెలియజేయటం ద్వారా ఎంతో కొంత స్ఫూర్తిని, చైతన్యవంతులను అయితే ప్రజల్ని చేయవచ్చు అనని మా ఆశ, ఆకాంక్ష.